Hi hello నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మీకు ఆది బ్లౌజ్ తోటి మీకు బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానమాట. ఓకే, దానికంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియో నచ్చుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. మన వాళ్ళ సబ్స్క్రైబర్స్ మనకి మెసేజ్ పెడుతున్నారు, అక్క ఆది బ్లౌజ్తో మీరు బ్లౌజ్ కటింగ్ చూపించండి అని. చాలా బ్లౌజ్ కటింగ్స్ అయితే మీకు నేను షేర్ చేశానండి, కొలతలతో షేర్ చేశాను, అలాగే ఆది బ్లౌజ్తో షేర్ చేశాను. ఇలాగా కొన్ని మళ్ళీ వర్క్ బ్లౌజ్ తోటి మళ్ళీ వర్క్ బ్లౌజ్ కుట్టొచ్చా, లైనింగ్ బ్లౌజ్ తోటి లైనింగ్ బ్లౌజ్ కుట్టొచ్చా, ఇలా రకరకాల డౌట్స్ అడుగుతున్నారు. ఎటువంటి డౌట్స్ లేకుండా మీకు కస్టమర్ ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఇది బాగుంది అన్నప్పుడు ఏమన్నా చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటే కరెక్షన్ చేయాల్సి ఉంటుంది. లేదు యాజ్ it is ఇది బాగుంది అన్నప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో మీరు చూడొచ్చు అనమాట. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు వీడియో అయితే చూసేసేయండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే మనం ఐరన్ చేసేసుకోవాలి లైనింగు. ఇదిగోండి, ఓపెను మనకు ఆపోజిట్ ఉండాలన్నమాట. ఇది మామూలుగా ఫ్రంట్ ఓపెను, అదేవిధంగా ఇది లైనింగ్ అనమాట. ఇది మెయిన్ క్లాత్. ఇదిగోండి, మెయిన్ క్లాత్ మనకి వర్క్ అనేది వేయించుకొని వచ్చారు, కస్టమరే వేయించుకున్నారు. ఇదిగోండి, ఇంకా ప్లెయిన్ అయినట్టయితే ఇంకా మంచి లుక్ కనిపించేది ఈ వర్క్. సరే, ఇంకా బ్లౌజ్ పీస్లో వాళ్ళు తెలియక ఇలాగ ప్రింటెడ్ మీదే వేయించుకొని వచ్చారనమాట. నా సలహా అయితే ఇలాగ డిజైనర్ బ్లౌజెస్ వచ్చినప్పుడు ప్లెయిన్ తీసుకొని పట్టు మీద వర్క్ చేయించుకోండి. లేదు మాకు ఇదే కావాలి అని అనిపించింది అనుకోండి, చక్కగా మీరు బోర్డరు ఓన్లీ బోర్డర్ వరకు మీరు దీన్ని పెట్టేసుకొని బోర్డర్ హైలైట్ చేయించి అవుట్లైన్ వేసుకొని ఇలాగ మీరు వీటికి వేయించుకున్న అట్లీస్ట్ కొంచెం గ్రీన్ అనేది కనిపిస్తుంది అనమాట డిజైన్. ఓకే, ఇది కస్టమరే వేయించుకొని వచ్చారు, వాళ్ళకి ఐడియా లేక సరేలే అనేసి ఇంకా స్టిచ్చింగ్ అయితే చేయమన్నారనమాట. ఇది ఎల్బో హ్యాండ్స్ పెట్టాలి మనకి. ఆది బ్లౌజ్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ ఇచ్చారు. ఓకే, ఇప్పుడు సేమ్ ఇదే కొలతలతోటి మనకి స్టిచ్ చేయమన్నారు, కానీ పొడవు ఒక హాఫ్ ఇంచు పెంచాలన్నమాట. ఓకే, ఈ హాఫ్ ఇంచు మాత్రం మనం పొడవు పెంచేసి అదేవిధంగా హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ పెడితే సరిపోతుంది. ఇదిగోండి, ఫస్ట్ మనం మీకు చెప్పాను కదా, ఐరన్ అనేది చేసేసి లైనింగు ఓపెన్ అనేది ఆపోజిట్, మనకు ఆపోజిట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఒక లైన్ మార్క్ చేసుకోవాలి కింద ఖర్చు కోసం. మనకి బ్లౌజ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ పెంచమన్నారు కదా, దానికోసం మరొక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి పెంచమన్నప్పుడు మాత్రమే. లేదు మీకు యాజ్ it is ఆది బ్లౌజ్తో కుట్టుకోవాలి అన్నప్పుడు ఇంకంతే పెట్టేసేయండి అనమాట.
ఇదిగోండి ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో ఇదిగోండి ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి ఇలా సెంటర్ పట్టుకొని మనం బ్లౌజ్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడి నుంచి మనం ఈ విధంగా పైన వరకు మనకి ఎక్కడైతే ఇక్కడ జాయింట్ ఉందో షోల్డర్ దగ్గర ఇక్కడ వరకు, ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఈ విధంగా. ఓకే, ఇప్పుడు మనకి పొడవు వచ్చేసింది కదా. ఇదిగోండి ఖర్చుతో సహా మనకి పొడవు అయితే మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు ఇదిగోండి నెక్కు మనం మెడ కూడా చూడండి, ఇలాగ మనం హాఫ్ ఇంచ్ పెంచినప్పుడు మనం మెడ మాత్రం పెంచాల్సిన అవసరం లేదు, అంటే యాజ్ it is ఇట్లా పెట్టుకోవాలి. మనకి ఆటోమేటిక్గా పొడవు పెంచమన్నప్పుడు నెక్ కూడా దించమని అంటారనమాట ఒక హాఫ్ ఇంచు. అందుకోసం ఇదిగోండి ఇది ఖాయం చేసుకోండి. ఈ ఖర్చు ఉంది కదా ఇక్కడి నుంచి ఇక్కడికి మీరు ఈ నెక్ అనేది మార్క్ చేసి ఖర్చు కోసం ఒక పావించు, ఇది మనం వర్క్ బ్లౌజే కాబట్టి రన్నర్తో మార్కింగ్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదిగోండి ఆది బ్లౌజ్ ఇంకా లూజు అన్నీ యాజ్ is అన్నప్పుడు ఇదిగోండి నడుము పట్టి ఇలాగా మనం సగానికి ఫోల్డ్ చేసి నడుముని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ మనం డాట్ కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు చూడండి మనం చెస్ట్ లూజు మార్క్ చేసుకోవడానికి ఇలాగా మీరు బ్లౌజ్ ఇలా పరిచేసుకొని నీట్గా ఈ విధంగా ఇలాగ బ్లౌజ్ పరిచేసుకొని ఒకసారి మీరు లూజ్ అనేది చెక్ చేసుకోండి. ఇదిగోండి ఈ కుట్టు దగ్గర నుంచి చంకలోని ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఇది 20.5 ఉంది. ఒక్కసారి మళ్ళీ మనం ఫ్రంట్లో కూడా చెక్ చేద్దాం. ఇదిగోండి ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఎంత ఉంది. ఇదిగోండి వీళ్ళు ఫ్రంట్ తక్కువ పెట్టారు, 9.5, 9.5, 9.5, 19, బ్యాకు 20.5. ఓకే, అప్పుడు మనకి 40 సైజ్ వస్తుందన్నమాట. అంటే 39.5, ఇంకా హాఫ్ ఇంచ్ అంటే మనకి అటు ఇటు ఉన్న 40 సైజు. ఇది 40 సైజు బ్లౌజ్. ఇప్పుడు మనం ఇక్కడ చెస్ట్ అనేది 40 మార్క్ చేసుకోవాలి, అంటే 10. ఇదిగోండి 10 అంగుళాలు. ఫ్రంట్ కూడా తప్పనిసరిగా చెక్ చేయండి. ఇప్పుడు ఫ్రంట్ మీకు చెక్ చేసి చూపించాను కదా, వీళ్ళు ఫ్రంట్ తక్కువ బ్యాక్ ఎక్కువ పెట్టుకున్నారనమాట.
ఇది ఇప్పుడు స్టిచ్చింగ్ కరెక్ట్గా లేదు, కరెక్ట్గా లేకపోయినా వాళ్ళకి లూజ్లు అయితే సరిపోయింది. మనం ఇది చూడండి, మళ్ళీ కొంతమంది కాజా పట్టికి కూడా ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువ పెడుతుంటారు. ఇలాంటి మిస్టేక్స్ చేయబాకండి. ఒకవైపే లాగేస్తుంది అంటారు ఫ్రంట్ పార్ట్, ఇదే అనమాట ప్రాబ్లం. ఓకే, ఇప్పుడు మనం లూజ్ పెట్టేసాం, నడుము పెట్టేసాం, చెస్ట్ నెక్ అన్నీ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్ వెడల్పు, నెక్ వెడల్పు వచ్చేసి ఇది వాళ్ళు వర్క్ వేయించుకున్నారు కాబట్టి ఆది బ్లౌజ్కి నార్మల్ బ్లౌజ్కి ఆది బ్లౌజ్తో జస్ట్ ఒకసారి నెక్ మార్కింగ్ వేసుకుందాం. ఇదిగోండి ఇలా పెట్టేసి ఈ విధంగా వీళ్ళు కొంచెం షోల్డర్ అయితే జారుతుంది అన్నారు కాబట్టి మనం చెక్ చేద్దాం. ఇదనమాట నెక్ వెడల్పు. సేమ్ ఇంకా నెక్ ఇలా పెట్టేసుకోండి. ఏదైనా జారుతుందని కరెక్షన్ చెప్తేనే మీరు మార్చండి. ఇప్పుడు మనకి దీంట్లో ఎంత వేశారో చూద్దాం. ఇప్పుడు నెక్ వెడల్పు చూడండి, ఇక్కడ 2.75 వచ్చింది. మామూలుగా ఈ 40 సైజుకి షోల్డర్ వచ్చేసి 6 అంగుళాలు పెడితే సరిపోతుంది. ఓకే, దీంట్లో మనకి ఇప్పుడు నెక్ సైజ్ కరెక్ట్గా నెక్ జారకుండా ఉండడానికి కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. 6లో అంటే 3 అంగుళాల వరకు మనం నెక్ వెడల్పు పెట్టుకోవచ్చు. ఇదిగోండి మనం షోల్డర్ ఇక్కడ 6 ఇంచెస్ పెట్టుకున్నాము, 40 సైజ్ కదా. ఇదిగోండి ఇక్కడ కూడా 6 అనేది మనం లైన్ మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మన మెథడ్లో 6 అంగుళాలు మనం షోల్డర్కి పెట్టాం కదా, ఇదే 6 అంగుళాలు ఆర్మ్ డౌన్, చంక డౌన్ అనమాట. ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 1.25 ఇక్కడ కార్నర్లో మార్క్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఒకసారి ఆది బ్లౌజ్ చెక్ చేసుకోండి, చంక లూజు కరెక్ట్గా ఉందా లేదా అని. ఇదిగోండి ఇక్కడ నుంచి పట్టుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర అనేది ఖర్చు కొదిలేసి పైన ఇలాగ పెట్టేసుకొని చూడండి. ఇదిగోండి కరెక్ట్ సరిపోయింది మన మెథడ్లో. ఓకే, ఇది లేదు మీరు ఆది బ్లౌజ్తో చెక్ చేసుకోవాలి అనుకుంటే ఇదిగోండి ఇక్కడ చూడండి కరెక్ట్గా వచ్చింది. ఓకే, ఇలా అనమాట. ఇలా మార్కింగ్ వేసుకొని నీట్గా మీరు ఇంకా కటింగ్ చేసేసుకోవడం. ఇప్పుడు మీకు ఆర్మ్ లూజ్ కూడా నేను చెక్ చేసి చూపించాను కదా, ఈ మెథడ్ ఫాలో అవ్వండి, మీకు ఈజీగా ఉంటుంది. ఇది మనం వర్క్ బ్లౌజే కాబట్టి మనం రన్నర్తో ఇలా మార్కింగ్ వేసి వదిలేసేయాలి. మీరు వర్క్ బ్లౌజ్ కాదు అనుకుంటే ఈ షేప్ కట్ చేసుకొని మీరు రౌండ్ నెక్కి పైపింగ్ వేసుకోవచ్చు, లేదా నార్మల్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే, మనకి ఆదికిచ్చింది ఇది నెక్ మెడ జారుతుంది అన్నారు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు వర్క్ వేయించుకున్నారు కదండి, వర్క్ వేసినప్పుడు ఆ మిడిల్ గ్యాప్ అనేది వర్క్ గ్యాప్ ఎక్కువ ఉంటే యాజ్ it is అలా పెట్టేసి కుట్టేస్తే ఆ ప్రాబ్లం వస్తుంది. అలా కాకుండా మీకు నిన్నటి వీడియోలో నేను షేర్ చేశాను కంప్యూటర్ వర్క్ బ్లౌజు నెక్ జారకుండా ఎలాగ సెట్ చేసుకోవాలన్నది ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. స్టిచ్చింగ్ చూడండి, ఇదిగోండి ఇదైతే 6కి తక్కువే ఉందన్నమాట, కొంచెం 6 ఉంటే సరిపోతుంది. దీన్ని కూడా మనం ఇలా తక్కువ ఉన్నప్పుడు ఒక పాయింట్ మనకి ఆల్రెడీ వాళ్ళు మెడ జారుతుంది అన్నారు కాబట్టి మరీ ఎక్కువ తక్కువ కాకుండా ఒక పాయింట్ అయితే ఓకే, నో ప్రాబ్లం. మనకు ఒక పావించు హాఫ్ ఇంచ్ అంత డిఫరెన్స్ వస్తే మాత్రం కరెక్షన్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు యాజ్ it is మనం ఈ మార్కింగ్స్ మీద కటింగ్ అనేది చేసేసుకోవాలి. నెక్ కట్ చేయబాకండి వర్క్ బ్లౌజెస్ కుట్టాలనుకున్నప్పుడు. ఓకే, ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ మనం టక్స్ పెట్టేసుకోవాలి ఈ విధంగా. మనకి పొడవు వచ్చేసింది. ఇప్పుడు హ్యాండ్స్ తీద్దాము. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అంటే 9 ఇంచెస్ పెట్టమన్నారు. ఇప్పుడు ఇదిగోండి హ్యాండ్స్ తీసే ముందు మనం ఇదిగోండి ఓపెన్ అనేది మనకి ఆపోజిట్ యాజ్ it is ఇంతే పెట్టి ఈ విధంగా మనం వేసేసి ఫోల్డ్ చేసి కింద లెవెల్గా ఒక క్లాత్ లెవెల్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా కట్ చేసుకొని మనం ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఓకే, ఇలా వేసిన తర్వాత మనం ఒక్కసారి ఆర్మ్ లూజ్ చూసుకుందాం. ఇక్కడ ఇదిగోండి ఆర్మ్ లూజ్ ఇంకొంచెం క్లాత్ ఉతరికి జరపాలి, వన్ సైడే జాయింట్ పడుతుంది అప్పుడు ఇలాగా. ఓకే, ఇప్పుడు ఇక మనం కస్టమరు అది హ్యాండ్స్తో మనకు అవసరం లేదు, ఎందుకంటే ఇది మనకి చిన్న హ్యాండ్స్ అన్నమాట. ఇవి మామూలుగా మీరు యాజ్ it is పెట్టమంటే ఇంతే పెట్టేసేయచ్చు. నాకు ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారు, మామూలుగా 9 ఇంచెస్ పెట్టమన్నారు అనమాట. అందుకోసం నేను ఇక్కడ మార్కింగ్ వేసేస్తాను కొలతలతోటి. ఇదిగోండి పొడవు వచ్చేసి ఇదిగోండి 9 అంగుళాలు, అలాగే హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఓకే, ఇక్కడ మనకి డౌన్ వచ్చేసి ఇదిగోండి 3 అంగుళాలు. ఓకే, మనం ఇప్పుడు ఆర్మ్ లూజ్ అయితే ఇంకా చెక్ చేసాం కదా, ఒకసారి మార్కింగ్ వేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ పైన ఖర్చు వదిలేసి ఈ విధంగా సాగదీయకుండా లాగకుండా మనం ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఓకే, మనకి ఇలా ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నప్పుడు ఇదిగోండి మనకి కింద అయితే లూజ్ లేదు కాబట్టి మనం ఈ హాఫ్ హ్యాండ్కి లూజ్ ఉంటుంది కదా, ఇదిగోండి ఈ లూజు ఇప్పుడు 5.5 ఉంది కదా, మనం ఇదిగోండి ఒక పావించు తగ్గించి పెట్టేస్తే సరిపోతుంది. పావించు హాఫ్ ఇంచు తగ్గిస్తే హాఫ్ కానీ పావు కానీ, అంటే మనకు కొలత ఇవ్వనప్పుడు ఒక పావించు తగ్గించి ఇలా పెట్టేసామనుకోండి సరిపోతుంది.
ఇప్పుడు ఇక్కడి నుంచి మనం 1.5 ఇలాగ స్ట్రైట్గా మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి మనం ఇట్లాగా ఆర్మ్ డౌన్లోకి కలిసిపోయేలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఈ వేసిన మార్కింగ్స్ మీదే మనం ఇలాగ చెయ్యి అనేది కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకొని సేమ్ మనం ఈ మార్కింగ్స్ మీద ఇలాగ రన్నర్ తోటి ఇలా మార్క్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా టక్స్ పెట్టేసుకొని ఇక్కడ కూడా ఎక్స్ట్రా అంతా మార్కింగ్ మీద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి మనకి ఫ్రంట్ పార్ట్ లోతు తీయడానికి కోసం మీరు ఇలా మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి ఒక అంగుళం మనం మార్కింగ్ వేసుకొని ఇక్కడికి మనం సెంటర్ చేసేసుకోవాలి ఫ్రంట్. ఇదిగోండి ఈ భాగంలో మనం 3/4 ఇంచు అనేది లోతు తీసుకోవాలి. ఓకే, ఈ రౌండ్లో నుంచి ఇక్కడ 1 ఇంచు ఉంది కదా, ఇక్కడి నుంచి ఇలాగా మనం సన్నగా ఇట్లాగా లోతు తీసుకోవాలన్నమాట. ఇలాగా ఇక్కడి నుంచి కలవాలన్నమాట. ఆ కరువు షేప్ అనేది ఇలా వచ్చేసి ఇక్కడి నుంచి ఇలా ఈ ఎస్ షేప్లో రావాలి ఈ విధంగా. ఓకే, మీరు ఇటు జాయింట్ పడే వైపు తీయకండి, జాయింట్ పడని వైపు అయితే మీకు ఇదిగోండి ఇలాగనమాట ఇంత గుంత రావాలి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్. ఇదిగోండి మనం ఇక్కడ అంచులు మన వైపు ఉండేటట్లు ఈ విధంగా మనం మన వైపు పరుచుకోవాలన్నమాట. ఇలాగా ఈ విధంగా పరుచుకొని ఇది క్రాస్ ఏనమాట. ఇదిగోండి బ్యాక్ పార్ట్ తీసుకొని మనం ఈ విధంగా క్రాస్ వేసుకోవాలి. మనకి ఇక్కడ పొడవు తగ్గినా మనం కంగారు పడాల్సిన పని లేదనమాట ఇక్కడ, ఎందుకంటే మనకి షేప్ బెల్ట్కి హైట్లో ఫ్రంట్ పార్ట్ హైట్ పోతుంది. చూడండి ఇదిగోండి ఓపెన్ మన వైపే ఉంది. ఈ విధంగా మనం క్రాస్ అనేది వేసుకోవాలి. ఇది హైట్ ఎక్కువ ఉండడం వల్ల బ్లౌజు మనకి కరెక్ట్గా చూసి వేసుకోవాలి. ఇదిగోండి ఓకే, ఇప్పుడు ఇదే మార్కింగ్స్ మీద ముందు మనం బ్యాక్ పార్ట్ చుట్టూ మనం మార్కింగ్ వేసుకోవాలి. మనకి ఇక్కడ హైట్ తగ్గినా ఇబ్బంది లేదండి, అది మనం ఫ్రంట్ పార్ట్ పొడవులో మార్క్ చేస్తాం కదా ఇట్లాగా.
ఈ విధంగా యాజ్ it is మనం ఇలాగే పర్చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్ లోతు తీయడానికి కూడా ఇక్కడ ఈ కార్నర్లో మనం ఇలా మార్కింగ్ వేసేసుకొని యాజ్ it is మనం ఇంకా ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్తో పని లేదు. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఇక్కడ ఖర్చు కోసం. ఇదిగోండి ఇక్కడ మనం ఈ కార్నర్ ఉంది కదా, మనం బ్యాక్ పార్ట్ కార్నర్ ఉంది కదా, ఇక్కడ 3/4 ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఇప్పుడు ఈ లోతులో మనం ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మనకి ఇచ్చింది కస్టమర్ది ఎంత ఉందో చూసుకోవాలి. ఇదైతే ఇంకొంచెం రౌండ్ పెట్టమన్నారు, జస్ట్ మనం పొడవు అయితే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఖర్చు వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. వీళ్ళు ఇది క్లోజ్గా ఉంది అంటే ఇట్లా పట్టేసినట్టు ఉంది, ఇంకొంచెం రౌండ్ కట్ చేయమన్నారు కాబట్టి మనకి ఓన్లీ డౌన్ చూసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ పార్ట్ వరకు ఇక్కడ నుంచి నీట్గా రౌండ్ తీసేయచ్చు. ఇలా పెట్టేసుకొని మీరు ఇది రౌండ్ రాలేదు కాబట్టి ఇది ఇందులో హాఫ్ ఖర్చులో పోతుంది, ఇక్కడ రౌండ్ వచ్చేస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఉక్సులు పట్టి నుంచి ఇక్కడ మనం షేప్ వరకు, ఇదేమో డాట్కి, ఇది షేప్కి ఖర్చు. ఇదిగోండి ఈ ప్లేస్ డాట్కి, ఇది షేప్ బెల్ట్కి ఖర్చు కోసం. ఒక్కసారి ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకుందాం. ఇదిగోండి మీరు ఈ డాట్ దగ్గర పట్టుకొని ఈ షోల్డర్ దగ్గర ఇట్లాగ సెంటర్ పట్టుకొని సాగదీయకుండా మీరు ఇక్కడ ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి ఇదిగోండి పొడవు అనేది మార్క్ చేయండి. మనకి ఇక్కడి వరకు వచ్చింది ఖర్చు కోసం ఇక్కడ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసింది అనమాట. ఓకే, ఇదిగోండి ఇది మార్కింగు. వాళ్ళు కొంచెం రౌండ్ లోపలికి రౌండ్ కావాలన్నారు, అది మెడజారుతుందని కరెక్షన్ ఉంది కాబట్టి ఇక్కడ ఒక పావించ్ అనేది ఇలాగా క్రాస్గా తీసేసేయాలి. ఈ చిన్న పావించ్ వల్ల మనకి నెక్ జారదు, కొంచెం పట్టేసినట్టు ఉంటుంది గ్రిప్పుగా. ఇక్కడ మనకి రౌండ్ అనేది కొంచెం లోపలికి తీస్తే ఆ షేప్ అనేది కొంచెం రౌండ్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇదిగోండి ఇక్కడి నుంచి మనం డాట్ స్టార్ట్ చేయడానికి 2.5, అదేవిధంగా మనం మెయిన్ డాట్ వేయడానికి ఇక్కడ 2.5. ఇది 40 సైజ్ కాబట్టి 2.5, 2.25 నుంచి 2.5 వరకు పెట్టవచ్చు. ఓకే, ఇప్పుడు మనకి ఇదిగోండి షేప్ బెల్ట్ కోసం ఇక్కడ ఒక 2.5. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఈ విధంగా మార్కింగ్స్ అనేది వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఒక్కసారి మనం ఆది బ్లౌజ్ది ఇక్కడ చెక్ చేద్దాం. ఇదిగోండి ఈ ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి డాట్ వరకు, ఈ డాట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇదిగోండి సరిపోయింది. ఓకే, ఇప్పుడు మనం యాజ్ టీజ్ అనేది ఈ మార్కింగ్స్ మీద కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఇక్కడ నేను నెక్కులు కట్ చేయట్లేదు, వర్క్ బ్లౌజ్ కదా, నెక్ ఏం కట్ చేయట్లేదు అనమాట. ఇదిగోండి ఇలాగా టక్స్లు మీకు ఎన్నో కటింగ్స్ చూపించాను నేను. చాలామంది ఫ్రంట్ పార్ట్ గురించి ఎక్కువగా అడుగుతున్నారు. మీరు ఇలాగా ఫుల్ వీడియో చూసారంటే ఈ ఫ్రంట్ పార్ట్లు మీకు ఎలాగ పరుచుకోవాలి, క్లాత్ ఎక్కడ ఎంత మార్కింగ్ వేసుకోవాలి, నెక్కు జారకుండా ఎట్లా కరెక్షన్ చేసుకోవాలి, నేను ప్రతి టిప్స్ కూడా ప్రతి కటింగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కాబట్టి మీరు ఫుల్ వీడియో వాచ్ చేసినట్లయితే మీకు బ్లౌజ్ కటింగ్స్లోని డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ నెక్ అయితే నేను కట్ చేయట్లా, జస్ట్ ఇదిగోండి టక్స్ పెట్టేసి వదిలేస్తాను. ఇప్పుడు మెయిన్ డాట్ కోసం ఇదిగోండి ఈ విధంగా సెంటర్ మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనం 3 అంగుళాలు అనేది మార్క్ చేసుకోవాలి ఇట్లా. ఓకే, ఇక్కడ మనం ఇలాగ టక్స్ పెట్టుకొని ఇక్కడి నుంచి మనం ఈ విధంగా మెయిన్ డాట్స్ అనేది వేసుకొని దీనికి ఆపోజిట్లో ఈ పాయింట్ బేస్ చేసుకొని, ఓకే, ఇక్కడి నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ 2 పాయింట్స్ బేస్ చేసుకొని సెంటర్లో ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి ఈ విధంగా ఆపోజిట్ ఇలా. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ టక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. సేమ్ మనకి ఆపోజిట్ కూడా ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి మీకు షేప్ అనేది రౌండ్గా, కప్పు కూడా రౌండ్గా వస్తుందన్నమాట. ఈ డాట్స్ మనం కరెక్ట్గా వేసుకుంటే 2 అంగుళాల గ్యాప్తో ఉంటే సరిపోతుందండి మ్యాక్సిమం. ఇలాగా 40 సైజుకి చూడండి రౌండ్ అనేది వచ్చింది. ఓకే, ఇప్పుడు ఇది తీసేసి ఇప్పుడు ఇదిగోండి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ చూడండి, ఇలాగ మనము షేప్ బెల్ట్ కోసం ఇలా తీసుకొని కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం కుట్టు కోసం ఇలా మార్క్ చేసేసుకొని ఇక్కడి నుంచి మనం ఇదిగోండి 3 అంగుళాలు మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ 2.5, ఇక్కడ 3. ఓకే, ఇప్పుడు మనం షేప్ బెల్ట్ ఆది దాంట్లో ఎంత వెడల్పు ఉందో చూద్దాం. ఇదిగోండి ఇక్కడికి. ఓకే, ఇదనమాట మనకి ఆది లూజు ఫ్రంట్ ఇక్కడ ఇంతవరకు.
ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఈ లైన్లో మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. అందరూ కొంతమంది అడుగుతున్నారు అందరికీ షేప్ బెల్ట్ అనేది ఈ సైజే ఉంటుందా అని. దాదాపుగా ఇంతే ఉంటుందండి. ఒక పావు హాఫ్ ఇంచ్ అనేది కరెక్షన్ జరుగుతుంది. అది మనం చెస్ట్ సైజు పర్సన్ని చూసి మనం డిసైడ్ చేస్తామన్నమాట. ఓకే, ఇది షేప్ బెల్ట్. ఇప్పుడు మనం ఈ క్లాత్ అనేది యాజ్ it is మనం మెయిన్ క్లాత్ మీద పర్చేసుకొని మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇదిగోండి ముందుగా మనం ఇలా వర్క్ బ్లౌజులు ఉన్నప్పుడు మనం హ్యాండ్స్ తీసేసుకుందాం. ఒక సైడ్గా వచ్చేస్తాయి కదా. ఇదిగోండి కరెక్ట్ సెంటర్ చూసుకొని ఇదిగోండి హ్యాండ్స్ ఇలా సెంటర్ చూసేసుకొని ఇలాగా చూడండి ఎలా వేశారు వర్క్. కరెక్ట్గా క్లాత్ అనేది వేస్ట్ అయ్యేటట్లు వేశారు. మనకేమో హ్యాండ్స్కి వర్క్ సెంటర్ కావాలి. ఇలాంటి వర్క్ బ్లౌజ్ జాయింట్ వేయాల్సిందే, తప్పేది ఏమి లేదు. అదే వాళ్ళు ఇంకొంచెం అవతలికి జరుపుకున్నట్లయితే రెండు హ్యాండ్స్కి ఈక్వల్ జాయింట్ అనేది పడేది. ఇలా మనం స్టిచ్ చేసేటప్పుడు మనం వర్క్ సెంటర్ వచ్చేటట్టు చూడాల్సిందే. వాళ్ళు ఎలా వేశారన్నది మనకు అనవసరం. జాయింట్ పడితే పడి వేయాల్సిందే జాయింట్ వేసి. ఇదిగోండి. ఓకే, ఇలాంటివి కస్టమర్ దగ్గర తీసుకున్నప్పుడే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. వాళ్ళు వర్క్ చేయించుకొని బయట వచ్చినప్పుడు మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా జాయింట్ ఇక్కడ పలానా ప్లేస్లో పడుతుందని ఎక్స్ప్లెయిన్ చేశాక మీరు కట్ చేయండి. ఓకే, ఇదిగోండి ఒకసారి చూడండి. ఇదిగోండి వర్క్. ఓకే, మనకి ఇప్పుడు హ్యాండ్స్ తీసేసాం. ఇదిగోండి బ్యాక్ పార్ట్. ఇదిగోండి కొంతమంది క్లాత్ సరిపోదని చెప్పకుండా వేసేస్తుంటారు వర్క్. మనం సరిపోదు అని చెప్తే వాళ్ళు ఇలా పెద్ద హైట్ ఉన్న బ్లౌజెస్ తెచ్చుకున్నప్పుడు సరిపోదని చెప్తే వాళ్ళు ప్లెయిన్ క్లాత్ అనేది తీసుకొని వేయించుకుంటారు కదా. ఇప్పుడు చూడండి దీన్ని ఎంత అడ్జస్ట్ చేయాలో. ఇదిగోండి మనకి వర్క్ కదా మెయిన్, ఆ నెక్ దగ్గర షోల్డర్ దగ్గర కొంచెం గ్యాప్ వస్తుంది. అలా రాకుండా సెట్ చేసేయాలి ఈ విధంగా. ఈ విధంగా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్కి అంతా కూడా మనకి జాయింట్లు అనేది పడతాయి అన్నమాట. ఓకే, ఇలా మెయిన్ క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇదిగోండి మెయిన్ క్లాత్ అంతా కట్ చేసేసుకున్నాం. ఇట్లా జాయింట్స్ కూడా పడితే ఇంక ఇలాంటివి కూడా కరెక్షన్ చేసి కుట్టాల్సి వస్తుంది. ఓకే, ఆది బ్లౌజ్ తోటి బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలన్నది మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఓకే, ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.